Welcome to KTV. నేను మీ జర్నలిస్టు భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి. తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా నిర్వహించే మహానాడును కడప వేదికగా నిర్వహిస్తోంది. వైసీపీ అధినేత వైఎస్ జగన్ రెడ్డికి సొంత జిల్లాలోనే చెక్ పెట్టి తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయడానికి మహానాడును కడప వేదికగా చేసుకుంది తెలుగుదేశం పార్టీ అధిష్టానం. మహానాడు నిర్వహణతోనే కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీ బలపడుతుందా? సంస్థాగతంగా తెలుగుదేశం పార్టీ నాయకులు వైసీపీ నేతలకు తొత్తులుగా ఉంటూ నీచ్ కమీన్ పనులు చేస్తున్న విషయం ప్రజలకు తెలియదా? వైసీపీకి మేలు చేసే నాయకులతో సైకిల్ జోరు పెరుగుతుందా? అలాంటి నేతలతో మహానాడులో చర్చ జరుగుతుందా అన్న ప్రశ్న ఇప్పుడు కడప జిల్లాలో తెలుగు తమ్ముళ్ళ మెదళ్లలో పారాడుతున్నది. ఈ ప్రశ్న ఉత్పన్నం కావడానికి అనేక కారణాలున్నా మనం ఇప్పుడు ఒక ఉదాహరణతో ముగిద్దాం. కడప విద్యాశాఖ కార్యాలయంలో మంచి డిమాండింగ్ ఉన్న పోస్టు ఓపెన్ స్కూల్ కోఆర్డినేటర్. ఈ పోస్టులో బోడెల్ల సాంబశివారెడ్డి గారు విధులు నిర్వహిస్తూ ఉన్నారు ప్రస్తుతం. ఆయనకి ఈ పోస్టింగ్ ఆర్డర్ గతంలో డిఈఓగా పనిచేసినటువంటి అనురాధ గారు ఇచ్చారు. 5 సంవత్సరాల సర్వీస్ పూర్తయ్యి స్కూల్ అసిస్టెంట్లకు మాత్రమే ఈ పోస్టులో నియమించాల్సి ఉండగా నిబంధనలు పాటించకుండా హెడ్ మాస్టర్గా ఉన్న బోడెల్ల సాంబశివారెడ్డి గారికి ఉత్తర్వులు ఇచ్చారు. అయితే ఈ ఉత్తర్వులు ఇచ్చే సమయంలో అనేక నిబంధనలను తుంగలో తొక్కారు డిఈఓ అనురాధ గారు. వాటిలో ప్రధానమైనది స్కూల్ అసిస్టెంట్కు ఇవ్వాల్సినటువంటి పోస్టుకు హెడ్ మాస్టర్కి ఇవ్వడం, 50 సంవత్సరాల వయసు లోపు ఉండాల్సినటువంటి నిబంధనను కూడా పక్కన పెట్టి 50 సంవత్సరాల పైబడి వయసు ఉన్నటువంటి బోడెల్ల సాంబశివారెడ్డిని ఎంపిక చేయడం వెనుక ఉన్న మతలబు ఏంటి? ఈయన గారి పోస్టింగ్కు నేను చెప్పిన మహానాడుకు లింక్ ఏంటా అనేదే కదా మీ అనుమానం. అక్కడికే వస్తున్నా. సరిగ్గా సంవత్సరం క్రితం జరిగినటువంటి గ్రాడ్యుయేట్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల వరకు వెళ్దాం. అప్పుడు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెన్నపూస రవీంద్రారెడ్డిని బరిలో దింపగా తెలుగుదేశం పార్టీ తరపున భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా బరిలో ఉన్నారు. అదే సమయంలో ప్రభుత్వ ప్రైవేటు ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కడపకు చెందిన రామచంద్రారెడ్డిని బరిలోకి దింపింది. అయితే రూపాయ డాక్టర్గా పేరుగాంచినటువంటి చామల అనిల్ వెంకటరెడ్డి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ బరిలో ఉన్నారు. ఆయన ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంలో గ్రాడ్యుయేట్ ఓటును వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి వెన్నపూస రవీంద్రారెడ్డికి వేయమని అడిగినట్లుగా కూడా అప్పట్లో బాగా ప్రచారం జరిగింది. ఈ సందర్భంలోనే ఎన్నికలలో డబ్బులు పంచుతున్నారని ఆరుగురిపై CC/1548/2023 నెంబర్తో డిసెంబర్ నెల 23వ తారీఖున 2023వ సంవత్సరంలో కేసు నమోదైంది. ఆ కేసులో రెండవ నిందితుడే బోడెల్ల సాంబశివారెడ్డి. ఇలాంటి నేపథ్యమున్న మన హెడ్ మాస్టర్ సార్కి నిబంధనలు తూచని ఆ పోస్టులో నియమించడం వెనుక పులివెందులకు చెందిన తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధి హస్తముందని విద్యాశాఖ వర్గాలలో విస్తృతంగా చర్చ నడుస్తోంది. ఈయన గారికి నిబంధనలు పాటించకుండా పోస్టింగ్ ఇవ్వడం ద్వారా సారుగారు పనిచేసే పాఠశాలలో 10+2లో విద్యార్థులకు నష్టం జరుగుతుంది అనేది పాఠశాల విద్యపై అవగాహన ఉన్న ఎవరికైనా ఇట్లే అర్థమవుతుంది. దీనిపై ఉపాధ్యాయులు కూడా పెదవి విరుస్తున్నారు. కానీ ఆ మద్దతు తెలిపిన ప్రజాప్రతినిధికి భయపడి నోరు ఎత్తలేని పరిస్థితి ఉపాధ్యాయ వర్గాల్లో ఉంది. మా సహాయం తీసుకొని ఇప్పుడు రాజకీయంగా పలుకుబడితో మాకు న్యాయంగా రావాల్సిన పోస్టును మాకు కాకుండా చేశారనే అసంతృప్తి స్కూల్ అసిస్టెంట్లలో కూడా ఉంది. హెడ్ మాస్టర్ హోదాలో భోజన పథకాన్ని పర్యవేక్షణ చేయడంతో పాటు కొన్ని బోధనా క్లాసులు కూడా ఉంటాయి. ఇవన్నీ ఇప్పుడు కుంటుపడే అవకాశాలు కూడా స్పష్టంగా ఉన్నాయి. నిబంధనలు పాటించకుండా గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో ఓటర్లకు డబ్బులు పంచుతున్నారనే అభియోగంతో కేసు నమోదైన వ్యక్తికి ఇవ్వడం ద్వారా ఈ సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నట్లు? తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులైన ఉపాధ్యాయులు కూడా ఓపెన్ స్కూల్ కోఆర్డినేటర్ను ఆశించి భంగపడ్డవారు మహానాడుతో ఆ బాధను తీర్చగలరా అనేది జర్నలిస్టుగా నాకున్నటువంటి డౌట్. దీని వెనుక లక్షల రూపాయలు చేతులు మారాయి లాంటివి నేను చెప్పను, కానీ మీ ఊహనుకు మాత్రం నేను ఆపలేను. బోడెల్ల సాంబశివారెడ్డి గారిని నిబంధనలకు విరుద్ధంగా ఇక్కడ నియమించాక భారీగానే అవినీతికి పాల్పడ్డారనే ఆరోపణలు కూడా దండిగా ఉన్నాయి. దీనిపైన పీడిఎస్యు నేత అంకన్నతో పాటు ఓబులేష్ యాదవ్, బొజ్జ తిరుమలేష్ లాంటి విద్యార్థి నేతలు చాలామంది ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. టీడీపీతో దగ్గరి సంబంధాలున్నటువంటి ఓబులేష్ యాదవ్, తెలుగుదేశం పార్టీ విద్యార్థి విభాగం నేత బొజ్జ తిరుమలేష్ స్వయంగా తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు రెడ్డప్ప గారి శ్రీనివాస్ రెడ్డికి బోడెల్ల సాంబశివారెడ్డి వ్యవహారం పైన, ఓపెన్ స్కూల్ పరీక్షల్లో ఆయన విద్యార్థుల నుంచి వసూలు చేస్తున్నటువంటి దందా పైన ఫిర్యాదు చేశారు. అయినప్పటికీ ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోలేదు. దీని వెనుక పులివెందుల ప్రాంత ప్రజాప్రతినిధి మద్దతు బోడెళ్లకు ఉండవచ్చన్న చర్చ లేకపోలేదు. తెలుగుదేశం పార్టీ భవిష్యత్ రథసారథి నారా లోకేష్ గారి శాఖలోనే బులుగు బ్యాచ్గా ప్రచారం ఉన్న వారికి పదవులు, అది కూడా నిబంధనలు పాటించకుండా అట్టబెట్టడం, మళ్ళీ పార్టీ బలోపేతం కోసం కడపలో మహానాడు నిర్వహణ అంటూ ఇక్కడ పెట్టడం వెనుక ఎవరి ప్రయోజనాలు దాగున్నాయో కనుక్కోనంత కాలం తెలుగు తమ్ముళ్ళు నష్టపోతూనే ఉంటారు.